హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. EBC నేస్తం పథకం ద్వారా 15,000 రూపాయలనైతే మన ఏపీ ప్రభుత్వం ప్రతి సంవత్సరం అయితే వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడైతే చివరి విడతగా 15,000 రూపాయలను ఈబీసీ నేస్తం కింద అమౌంట్ని అయితే మన ఏపీ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయబోతుంది. పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ మీరు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం అసలు ఏ కులాల వారికి ముందుగా ఇస్తారో చక్కగా మీకైతే క్లియర్ చేసేస్తే మీకు డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, అగ్ర కులాల్లోని పేదవారికి రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ, ఇతర ఓసీ వర్గాల వారికి వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం కింద 15,000 రూపాయలనైతే మన ఏపీ ప్రభుత్వం ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, పూర్తి డీటెయిల్స్ అయితే మనం తెలుసుకుందాం. ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి ఎవరైతే పాతవారు ఉన్నారో అలాంటి వారు వారి యొక్క పేర్లు అనేది రీవెరిఫికేషన్ లిస్ట్లో రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ అనర్హులు మనం చూసుకున్నట్టయితే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన వారెవరు కూడా ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి అప్లై చేసుకోవడానికైతే అర్హతలు లేవు. రెడ్డి, కమ్మ, ఆర్య వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ, ఓసీ వర్గాల వారు ప్రతి ఒక్కరు కూడాను నేనైతే చదివి చెప్పడం జరిగింది. అదేవిధంగా పాతవారు వారి యొక్క పేర్లు రీవెరిఫికేషన్ లిస్టులో రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడాను మీ గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీ యొక్క పేర్లు అనేది రీకరెక్షన్ చేసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. ఈబీసీ నేస్తానికి పథకానికి సంబంధించిన పేమెంట్స్ డేట్స్ అయితే పూర్తిగా మనకి రాలేదు. కంపల్సరీగా మన ఛానల్లోనైతే వీడియో అయితే వేస్తాను. మంచి అప్డేట్.